శల్మారెడ్డి భార్య మల్లికాంబ దేవి ఉన్నది. మల్లికాంబ దేవి కన్న కొడుకు మది యాదిరెడ్డి ఉన్నాడైనా ఆదిరెడ్డి భార్యరా దేవి నీలమ్మరా గురుడా గురుడు. ఆహా నీలమ్మ దేవి కన్న కొడుకు నిలపుణ్యశాలి దేవరాజు మల్లయ్య మల్లయ్య. నీలమ్మ దేవి కన్న కొడుకు నిలపుణ్యశాలి మల్లన్న, ఆదిరెడ్డి కన్న కొడుకు అవతార పురుషుడే భగవంతుడు మల్లన్న స్వామి. అలనాడు మల్లయ్య ముక్షవంత వార్ధన కొరకు మున్నూరు ఏషాలు కట్టిన దేవుడు దేవుడు. ఆ పగడవంత వార్ధన కొరకు పన్నెండు ఏషాలు కట్టినాడు మల్లయ్య మల్లయ్య. మరి నీలవేగము గల్లవాడు, పాలవేగము గల్లవాడు, అగ్నివేగము గల్లవాడు, అమృత వేగం గల్లవాడు, వాయువేగం గల్లవాడు అవతార పురుషుడు మల్లయ్య. ఐదు వేగాల వల్లవాడు అవతార పురుషుడు భగవంతుడు మల్లయ్య దేవుడే. మరి అలనాడు ఒకవేళనైనా కాపు దేవు నీలమ్మ గర్భవాసమందు జన్మించినాడు మల్లయ్య. కాపోల బాధలన్నీ కడగేర్పినాడు భగవంతుడు మల్లయ్య. దేవుడు పుట్టిండు, దేశము మలిపిండు, రాజు పుట్టిండు, రాజము మలిపిండు, బుద్ధిమంతుడు పుట్టిండు, భూములు వలుపుతుండు మల్లయ్యో. అలనాడు కాపు దేవుని నీలమ్మ గర్భవాసమందు జన్మించినాడు. కాపోల బాధలను కడగేర్పినాడు మల్లయ్య. కాలిపోయిన కొల్లపూరు పట్టణాన్ని కదిలిచ్చి కట్టిండు భగవంతుడు మల్లయ్య. మరి కూలిపోయిన కొల్లపూరు పట్టణాన్ని కుదిర్చి కట్టిండు మల్లయ్య. పడవట కొల్లపూరు పట్టణాన్ని బస్సు తయారు చేసిండు. రాజమేలినాడు భగవంతుడు మల్లయ్య స్వామి. అలనాడు తండ్రి యాదిరెడ్డి గారు ఏ ప్రకారం అయితే రాజము ఏలిండు అదే ప్రకారంగా భగవంతుడు మల్లన్న రాజమేలుతున్నాడే అమ్మా. ఆ చిన్నవాడు శ్రీశైల వాసును శుక్కుజుడలవాడు మల్లయ్యో మల్లయ్యా. కానీ భగవంతుడు మల్లయ్య కాపుల రాజ్యమేలినా దేశమేలినా మల్లన్న పుణ్యం లేకపాయే, ఫలితం లేకపాయే భగవంతుడు మల్లన్నకైనా. మరి అలనాడు వదిన ఒళ్ళలక్కమ్మ పెట్ట బాధ కేగలేక, వదిన ఒళ్ళలక్కమ్మ పెట్ట పోరు కేగలేక, అనే మాటల కేగలేక భగవంతుడు మల్లయ్య ఏమంట ఉన్నడైనా. అమ్మా అమ్మా దేవి నీలమ్మ దేవి నీలమ్మ, అమ్మా దేవి నీలమ్మ, నీ రాజ్యం మీద మన్ను వయ్య, నీ రాజ్యం లేకున్నా పర్వాలేదు, నీ దేశం మీద దుమ్ము వయ్య, దేశం లేకున్నా పర్వాలేదు. అమ్మా దేవి నీలమ్మ దేవి, నీ వలనాడు మొదటిసారిగా నేను పలుజోల పిల్లని బాలాభ్రమరమ్మ దేవి లగ్నమాడినమ్మా దేవి నీలమ్మ దేవి, నాకు దీవనార్థి పెట్టు అమ్మా దేవి నీలమ్మ, నేను వెళ్ళిపోతానంట ఉండు మల్లయ్యా.
వెళ్ళిపోతానంట ఉండు మల్లయ్య,
ఆ వెళ్ళిపోతానంట ఉండు మల్లయ్యా.
వెళ్ళిపోతానంట ఉండు మల్లన్న.
ఆ ఓ తల్లి నీలమ్మ నీలమ్మ,
ఓ తల్లి నీలమ్మ నీలమ్మ,
నీ రాజ మీద మన్ను వయ్యా నీలమ్మో, నీ రాజం లేకున్నా పర్వాలేదు పర్వాలేదే, నీ దేశం మీద మన్ను వయ్యా నీలమ్మ, నీ దేశం లేకున్నా లేదు పర్వాలేదు తల్లి, నేను ఉండలేను ఉండలేను నీలమ్మ.
రాజ్యం మీద మన్నువయ్యా నీలమ్మ. రాజ్యం లేకున్నా పర్వాలేదు పర్వాలేదే, దేశం మీద మన్నువయ్యా నీలమ్మ. దేశం లేకున్నా లేదు పర్వాలేదు తల్లి, ఉండలేను ఉండలేనే నీలమ్మ.
మొదటిసారిగా నేను పలుజోల పిల్లని బాలా భ్రమరమ్మ దేవుని లగ్నమాడిన నా బామ దగ్గరికి వెళ్ళిపోతా నీలమ్మ దీవెన పెట్టమంటుండే భగవంతుడు మల్లయ్య.
ఆహా
ఆ దీవెన పెట్టమన్నప్పుడు కాపు దేవుని నీలమ్మ కళ్ళవార దోషింది రా నాయనా నాయనా అయ్యలారా. కొడక మల్లయ్య, నువ్వు పుట్టక ముందు అద్దానమని లోపల కర్రము శేషయ్య బాయిగడ్డ మీద నేను కంజి గింజలేరుకొని తిని కొంతకాలం వెళ్ళ తీసుకున్న కొడక మల్లయ్య నేను. కొడక మల్లయ్య, నువ్వు పుట్టక ముందు చినిపోయిన శిరముఖలా కట్టుకున్న జబ్బలమైన జాకెట్ తొడుక్కొని కొంతకాలం వెళ్ళ తీసుకున్న కొడక మల్లయ్య నేను. నువ్వు పుట్టినాక నాకు భాగ్యములు కలిగింది, నాకు బంగారం కలిగింది రా మల్లు మల్లు మల్లయ్యా. నువ్వు పుట్టినాక నాకు మిద్దలు కలిగినాయి, మెడలు కలిగినాయి రా మల్లయ్యో మల్లయ్యా మల్లయ్యా. వద్దు వద్దు ఓ కొడక ఓ కొడక మల్లయ్యా,
వద్దు వద్దు కొడుకా ఓ కొడుకా మల్లయ్య,
ఇంట ఊర కొడకరా ఓ కొడక మల్లయ్యా.
ఏంట ఊర కొడుకారా ఓ కొడుకా మల్లయ్య.
కొడక మల్లయ్య కొల్లపూరు పట్నాన్ని ఏమి చేసి వెళ్ళిపోదాం అనుకున్నావు కొడక మల్లయ్యో.
ఏ రామ రామ ఓ రామ అయోధ్య రఘురామ.
ఒకవేళ భగవంతుడు మల్లన్న కొల్లపూరు పట్నాన్ని విడనాడినాడు. భగవంతుడు మల్లయ్య శ్రీశైల శిఖరం మీద చేరవచ్చినాడు. భగవంతుడు మల్లయ్య
ఆ
శ్రీశైలం శిఖరం మీద ఏరవచ్చినాడు. భగవంతుడు మల్లన్న ఏమి అంట ఉన్నారైనా
ఏ
ఇప్పటికి పలిజోల పిల్లలి బాలాభ్రమరమ్మ దేవి లగ్నమాడి పన్నెండు పన్నెండు ఇరవై నాలుగేళ్ల మధ్యమైపోతున్నదమ్మా.
ఆహా
నేను ఎప్పుడు వెళ్ళిపోతే అది నన్ను మొగడని కాంతదా కానదా, ఎదుర్కొంటదా ఎదుర్కోదా? బలిజోల పిల్ల బాల భ్రమరమ్మ భక్తి విశ్వాసం కనుక్కున్నాడు చూస్తానుకుండు మల్లయ్య.
ఆ
బంగారు స్నానాలు తీసిండు మల్లయ్య మల్లయ్యో మల్లయ్య.
ఏ
బంగారు వస్త్రాలు తీసిండు, ఆ చోట పెట్టిండు, మురుకు వస్త్రం తయారు చేసుకుంటుండు భగవంతుడు మల్లయ్య దేవుడైనా.
ఆహా
భగవంతుడు మల్లన్న వంకరకాలు వేసిండు, వేసిండు, ఇతర పుర్రమాల వేసిండు, ముక్కుల గండమాల వేసిండు భగవంతుడు మల్లయ్య.
ఆ
ఏడు పుట్ట ఈగలు, ఏడు పుట్ట దోమలు రడగప్పు మడకప్పు వెంట పెట్టుకొని వంక దుట్టు కర్ర చేత పట్టుకొని భగవంతుడు మల్లయ్య పుట్టుకు బుధాన్ని చేసుకొని
ఆ
చిన్నవాడు దేవుడు దేవుడు మల్లయ్య.
ఏ
ఈ ప్రకారం వెళ్ళిపోతే బలజోల పిల్ల బాల ప్రబ్రహ్మ భక్తి విశ్వాసము కళ్ళ చూస్తానంటుండు భగవంతుడు మల్లయ్య.
ఆ సత్యవతి దేవుడే సత్యవతి
అయ్యా సత్యవతి దేవుడు, ఆ సత్యవతి దేవుడు, ఆ నా స్వామి మల్లయ్యరా, అయ్యా నా స్వామి మల్ల
నా స్వామి మల్లయ్యరా, నా స్వామి మల్లయ్యరా, నా స్వామి మల్లయ్యరా.
ఆ నా స్వామి మల్లయ్యరా, చిన్నవాడు దేవుడే, చిన్నవాడు దేవుడు, చిన్నవాడు దేవుడు, శ్రీశైలానే వాసుడు,
చిన్నవాడు దేవుడే, చిన్నవాడు దేవుడు, చిన్నవాడు దేవుడు, శ్రీశైలానే వాసుడు, శ్రీశైలానే వాసుడు.
శ్రీశైలానే వాసుడు.
దేవుడు వస్తా ఉన్నాడా, దేవుడు వస్తా ఉన్నాడా,
దేవుడు వస్తా ఉన్నాడా, దేవుడు వస్తా ఉన్నాడా.
దేశం వెలుగులాయరా, రాజు వస్తా ఉంటారా, రాజ్యం వెలుగులాయరా, శ్రీశైలానే శిఖరము, దేవుడు కూడా వచ్చరా, దేవుడు కూడా వచ్చరా.
రాజు వస్తా ఉంటారా, రాజు వెలుగు వాయరా, శ్రీశైలానే శిఖరము, దేవుడు కూడా వచ్చనా, అయ్యా సత్యవాది దేవుడు, ఆ నా స్వామి మల్లయ్యరా, ఆ సత్యవాది దేవుడు, శ్రీశైలానే శిఖరము,
స్వామిరో మల్లయ్యరా, సత్యవతి దేవుడు, శ్రీశైలానే శిఖరము, దేవుడు కూడా వచ్చనా, దేవుడు కూడా వచ్చనా.
దేవుడు కూడా వచ్చనా.
ఏ గౌరీ, ఓ బర్రే, గౌరీ, నావే నావే
ఉన్నవా అంటున్నావా? ఆ
అమ్మేమో
ఓ పిల్లగా మర్ది,
అమ్మ, ఇది ఊతలేదెవరు?
ఓ మర్ది,
వదినా,
చిన్నగా అయింది.
ఓ మర్ది నాగయ్య, ఉన్నావా పిల్లగా?
ఆ వదినమ్మ గారు ఉన్న ఇన్నే ఉన్నా.
నీ మీద మన్నవయ్య, నువ్వు ఉన్న జామ లేదు, లే జామ లేదు, అనకంగా తింటావు వెనకంగా.
గౌరీ,
అయ్యో అమ్మో, ఆగుతలే ఆగుతలేడుగా. ఓ పిల్లగా, ఓ ఎవరో మన లోగిళ్ళ ముందుకు వచ్చిండు, మర్ది బామా భ్రమరమ్మదేవి, బామా భ్రమరమ్మదేవి అని కూత పెడుతున్నాడు.
ఆ వదినా,
మరి ఎవరో చూసొస్తావా?
చూసొస్తా.
చూసొస్తావా? మరే ఎవరో చూసుకొని నిమ్మలంగా రావాలి. మరి ఎవరయ్యా మీరెవరు?
అవును. ఎవరయ్యా మీరు, ఎవరయ్యా మీరెవరు?
ఎవరు ఎవరయ్యా మీరెవరు?
ఏ ఊరునే ఉన్నది, ఎక్కడి రాజ్యమున్నది, ఏమి పట్నమున్నది, ఏమి పట్నమున్నది?
ఎక్కడి రాజా ఉన్నది, ఎక్కడి రాజా ఉన్నది, ఎక్కడి పట్టా ఉన్నది, ఏమి పట్టా ఉన్నది?
ఓ రారు, ఎవర్రా నువ్వు ఇక్కడ వచ్చినావు, మా రాజ్యానికి వచ్చినావు, ఎవర్రా నువ్వు?
అరే తమ్ముడా నాగా,
ఆ నాగా అంటున్నావు, నాగా అంటున్నావు, ఎవర్రా నువ్వు?
నేనురా గుర్తుపట్టలేవురా?
నువ్వంటే వాళ్ళే. అమ్మో అమ్మో,
నీ అన్నను రా.
వామ్మో, ఒక కాలం తొర్రూరు పోతుంది, ఒక కాలం వలిగొండ పోతుంది.
మరి ఈ ఊపిడన్నా గుర్తుపట్టలేవారా నువ్వు?
నడవంగానేమో
అమ్మ, ఏం ఊపిడిరా ఇది? ఊపిడి ఏందిరా అది మధ్యలో ఎలాడుతుంది?
ఏ దాని ముచ్చట తర్వాత చెప్తా కానీ ఇప్పుడు నేను రా, నన్ను గుర్తుపట్టలే.
ఆ ఎవరురా ఇంకా నిన్ను గుర్తుపట్టలే? ఎవరు నువ్వు?
ఏ బుధవాసి అబ్బాయి రా అంటావు, అన్నం రా అంటే అర్థోడన్నా
ఓలయ్యా నువ్వు
ఎవరు అయ్యా నువ్వు?
ఓలయ్య అంటున్నావు, ఓలయ్య ఓలయ్య అంటే నేను రా నీ అన్న మల్లన్నని.
అన్న మల్లనవా?
నీ అమ్మ గిట్ల
అయ్యమ్మా, మా అన్న మల్లని
కాదురా, ఒకనే వచ్చినావు అదేటి పోయిందిరా బర్రె
బౌరి
బౌరమ్మనా?
బౌరమ్మరా లోయిలనా ఏం చేస్తుందిరా?
ఇంట్లో లోగిల్లుంది కలియేడు మేడ లోపల. ఏం చేస్తుందంటే ఇంట్లోనే ఉంది.
ఇంట్లోనే ఉంది.
కాదురా ఇంట్లో వదిన పనులన్నీ చేస్తున్నావా?
ఆ అయ్యి అమ్మ, వదిన పని చేస్తున్నా నేను మొత్తం.
ఏయ్ మొద్దు ముండవాడికా వదిన పని ఏం చేస్తున్నావురా?
ఆ? అదే అన్న, వదిన చెప్పిన పని అన్నీ చేస్తున్నా నేను.
సరేనా, పాలు గిట్ట మంచిగా వింటున్నావా?
ఆ వాళ్ళు ఎవరు?
ఏయ్ బర్రె పాలు బే, మన బర్రె పాలు
అదే మరి తింటున్నా మొత్తం చెప్పిన పని.
మంచిగా ముద్దుగా ప్యాడ్ గిట్ట మంచిగా వస్తుందా?
ఆ నైంటీ నైన్ పర్సెంట్ వస్తుంది.
ఏం చేస్తుందిరా మరి? ఒకరిని తోలింది మీ వదినట్టు పోయిందిరా.
మన ఊళ్ళో మొత్తం వదిన పాలే ఫుల్ ఫ్యాడ్ వస్తుంది.
ఫుల్లు ఫుల్లు.
తొమ్మిది తొమ్మిది వస్తుందా? అరే మరి నువ్వు ఒక్కని వచ్చిన మీ వదినట్టు పోయిందిరా.
వదిన ఇంట్లోనే ఉంది లోపల.
ఇంటనే ఉందా?
ఆ
ఇగో మీ అన్న మల్లన్న, మా అన్న మల్లన్న వచ్చిండని పోయి మీ వదినకి చెప్పు.
ఆ
మీ మీ వదినకి చెప్పి మంగళారతి పట్టుకొని మలుపుకోను, నీ వాళ్ళు పెట్టుకొని నిలుపుకోను రా.
ఓ వదినమ్మా, ఓ వదినమ్మా,
ఓ పేద ఓ పిల్లగా ఎవలయ్యా?
ఆ ఓ అన్న మల్లన్న వచ్చిండు. నీ ఆ నీ నాదుడు మల్లన్న వచ్చిండు.
అన్న మల్లన్న ఆయనేనా?
ఆయననే నిజంగానే నేను చూసిన
నిజంగానా?
ఆయన అని చెప్పురా, మా అన్న నేను.
వచ్చిండు.
నిజంగానా?
ఆ
నిజంగానా?
నువ్వు నువ్వు
నిజంగానే.
మరి ఎప్పుడైతే ఒకవేళ ఏడేడిలో ఇళ్ళ ఉన్నది, ఎండి మేడ మీద ఉన్నది, పలుకోట మిద్ద మీద ఉన్నది, బలిజిల చెల్ల బాల భ్రమరమ్మదేవి కళ్ళవార చూసింది, చెవులార వింటున్నది. ఏమి ఏదనంటుంది దేవి దేవి. ఇప్పటికి ఒకవేళ నా నాదుడు మల్లయ్య వెళ్ళిపోయి పన్నెండు పన్నెండు ఇరవై నాలుగేళ్ల మధ్యమైపోతున్నది. నన్ను సాధలేక మల్లయ్య ఏ సాలలో కలిసిపోయిన అనుకున్నా, పెంచలేక మల్లయ్య ఏ పెట్ట లోపల ఒరిపోయిన అనుకున్నా గాని నా బంగారం నా ఇంటికి చేరింది గురుడో నాయనా. ఓ బాబా మళ్ళీ ఇప్పటికి వెళ్ళిపోయి నువ్వు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళ మధ్యమైపోతుంది నాదా మల్లయ్య. నా యొక్క నాదురు మల్లయ్యని ఎదుర్కొంటాను అనుకోని ఏడుకుంటాను అనుకోని ముచ్చంగుండెక్కింది, మునుజల కవాడింది, వజ్రంగుండెక్కింది, వంగి ఆటలాడింది పలిజిల చెల్ల బాల భ్రమరమ్మదేవి. మరి ఒకవేళనైనా పంచమంగళార్తి ముట్టించుకుంది, నెయ్యి పోసి నివాళ ముట్టించుకొని పాలు పోసుకొని పంచమంగళార్తి చేత పట్టింది పలిజిల చెల్ల బాల భ్రమరమ్మదేవి. నా నాదుని మల్లయ్యని ఎదుర్కొంటానంటుంది గురుడు అయ్యలారా.
ఐవార్తి కైవార్తి పంచమంగళారు చేత పట్టిందిరా నాయనా భగవంతుడా. పంచమంగళ చేత పట్టుకొని రామ రామ రామన్న రామ చాల్ ఆ రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ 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 రామన్న రామ
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామో రామ రామ రామ
ఆ రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ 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 రామన్న రామ.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామో రామ రామ రామన్న రామ
బల్జీలా ఇక చెల్లనేమో ఆ బాల భ్రమరమ్మ దేవి బల్జీలా చెల్లనేమో.
స్వామి రామ రామన్న రామ రాఘవ రామన్న రామో రామ రామ రామన్న రామ
నా నాదురు మల్లయ్య చేర వచ్చిందనుకుంది ఆ బలిజీల చెల్ల బాల భ్రమరమ్మ దేవి. పాలు పోసింది పంచమంగళార్తి ముట్టించుకుంది, నెయ్యి పోసింది నివాళి ముట్టించుకొని అద్దాన అమ్మవారు రేణుక అసలోడి కనుక బలిజీల చెల్ల బాల భ్రమరమ్మ దేవి మల్లన్న ముందు ఏర వచ్చినాదా.
రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామో రామ రామ రామన్న రామ
ఉదయాల వాకిల ముక్షాల పందిట్ల చేరవచ్చిన బలిజల చెల్ల బాల భ్రమరమ్మ దేవి మల్లయ్యని కన్నవార చూసినాదా.
ఏ రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామో రామ రామ రామన్న రామ.
ఆ ఎప్పుడైతే ఒకవేళ బలిజల చెల్ల బాల భ్రమరమ్మ దేవి పంచమంగళ చేత పట్టుకొని మల్లన్న ముందు చేరవచ్చే వరకు రడకప్పు మడకప్పు వాసనే వస్తున్నది.
ఆహా
తీసుకుపోయిన పంచమంగళార్తి కిందెత్తేస్తా ఉందిరా నాయనా నాయనా.
ఏ
ఓ పిల్లగా నాగయ్య, మీ మీ అన్నంటివా పిల్లగా?
ఓ మా అన్ననే అంట మరి అన్నాడు.
ఈయనేనా ఈయనేనా?
ఆయననే
వామ్మో వామ్మో వామ్మో, ఏ అవతలేడుగా ఎక్కడ ఇప్పుడు ఏం కథ?
ఎక్కడ ఆవిడు ఇరవై నాలుగేళ్ళు పోయి మరి నేను చూడంగానే కథ ఇక.
ఆ అంతేనా? ఓ పిల్లగా, మీ అన్న అంటివిగా పిల్లగా, మీ అన్న మీ అన్న గిట్టెందుకుంటాడు?
అల్లాడు మరి అట్లుండే కానీ ఇల్లాడు.
పొడిచేడు పొద్దు కన్నా వంకుంది కానీ ఎలిగే దీపానికన్నా వంకుంది కానీ మీ అన్న మల్లన్న కొంకలేకపాయ్.
ఏ బౌరి
ఈయన మీద మన్ను పోయి ఈ కాలు ఇటు పోతుంది, ఆ కాలు అటు పోతుంది, నడుము ఇంతప్పుడు ఏలానా పడుతుంది పిల్లగా. వామ్మో వామ్మో, ఓ అయ్యా ఓలయ్యా నువ్వు
నేనే గుర్తుపట్టలేవు నన్ను ఇంకా నువ్వు నన్ను గుర్తుపట్టలేవు నన్ను గుర్తుపట్టలేవే.
నేనంటే ఏమంటావు? గుర్తుపడతలేవా?
నేనే నీ బిడ్డనే, నీ మొగైతే నేనే నీ మొగ నీ బావని.
నువ్వా? వామ్మో, ఊరు పాడుగాను గారు, అమ్మో నెసపోడుగా ఆడుతుంది నాయన.
హే అప్పుడు మోతాదు ఉండే, పోయిన పోయిన అద్దాలు అడవిలా అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి జర పూడిగా అయింది.
అంతేనా? అయితే కానీ అయ్యా బా నేను గుర్తుపట్టలేదయ్యా.
నేనే బౌరి, నన్ను గుర్తుపడతలేవే. నీ మీద మొన్న పోయేదానే నేనే.
వామ్మో,
ఊపిడన్నా గుర్తుపట్టవానే? నువ్వు గుర్తుపట్టకపోయినా వేరే వాళ్ళు గుర్తుపడతాడే.
ఏం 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 గుర్తుపట్టను అంటున్నా?
ఇగో ఈ ఊపుడు ఇది చూడలే నాకు నువ్వు
అదా అని మోతాదున ఉండేగా
ఇప్పుడు కొత్తగా అయిందా?
పెద్దగా
ఏ బౌరి నేనే నీ నాదుని మల్లయ్యనే.
నువ్వా? నీ మీద మన్ను అయ్యా, గట్లెందుకున్నాడు నా నాదుడు మల్లయ్యా?
ఎందుకేం ఏ నేనే కరెక్ట్ చూడు.
ముద్దుగుండు,
నాకేమైంది, నేను గిట్ట పొడిచేటు పొద్దుగానే అవుతున్నా నాకు నేను చక్కదనంగా.
ముద్దు ఉన్నవా? మరి ఎప్పుడైతే భగవంతుడు మల్లన్న ఏమంటున్నాడు, అయ్యయ్యో బామా బ్రహ్మదేవి, నేను మందు ఎవరు కాదు నీ నాదుడు మల్లయ్యనంటున్నాడు. అన్నంత లోపల పలిజీల చెల్ల బాల బ్రహ్మ ఏమంట ఉందిరా నాయనా నాయనా, నా నాదుడు మల్లయ్య దూడబోతనేమో పొడిచేటు పొద్దు కన్నా వంక ఉంది గాని ఎలిగే దీపాని కన్నా వంక ఉంది గాని నా బామ మల్లయ్యకు వంక లేకపాయే. పొడిచేటి పొద్దు కన్నా వంక ఉంది గాని ఎలిగే దీపాని కన్నా వంక ఉంది గాని నా బావ మల్లయ్యకు వంక లేకపాయే. ఎక్కడ పడ్డవాడవురా మా నాయనో,
ఎక్కడ పడ్డవాడవురా మా నాయన,
ఆ ఏడబడ్డవాడవురా మా నాయనా, ఆ ఏడబడ్డవాడవురా మా నాయనా,
ఎడబడ్డవాడవురా మా నాయన, ఏడబడ్డవాడవురా మా నాయన,
ఆ ఏడు పుట్ల ఈగలైనా ఈగలైనా,
ఏడు పుట్ల ఈగలైనా ఈగలైనా,
ఆ ఏడు పుట్ల దోమలైనా దోమలైనా, అయ్యా దోమలెల్లా ఉన్నాయి రా మా నాయనా, ఆ ఎక్కడ పడ్డవాడవురా మా నాయనో,
దోమలైనా దోమలైనా, దోమలెల్లా ఉన్నాయి రామ నాయన.
ఎడబడ్డ వాడవు రామానాయన,
అయ్యా ఏడబడ్డవాడవురా నారాయణ, ఆ ఏడు పుట్ట ఈగలు ఈగలున్నాయ్యో,
ఎడబడ్డ వాడవు రామానాయన.
ఈగలున్నాయ్యా,
ఏడు పుట్ల దోమలైనా దోమలున్నాయ్యా, ఆ ఏడు పుట్ల దోమలైనా దోమలున్నాయ్యో.
ఏడు పుట్ల దోమలైనా దోమలున్నాయ్యా, ఏడు పుట్ల దోమలైన దోమలున్నాయ్యా.
ఎక్కడ పడ్డవా ఎక్కడ పడ్డవాడవు, ఏడబడ్డవాడవు, ఏడు పుట్ల ఈగలు ఏడు పుట్ల దోమలు. ఓ పిల్లగా, మీ అన్నం చూస్తే నాకు వాంతింగ్ అవుతుంది, ఓకారం అవుతుంది.
ఓ వామ్మో, ఓవారం అయితే నిండేది కానీ
మోకాలం అవుతుంది అదే నీకు. ఎందుకే అట్లా?
నేను చూడంగానే అవుతుంది అయ్యా.
ఎందుకు ఏమైంది నాకు? మంచిగానే ఉన్నా కానీ
ముద్దుగా లేవు అయ్యా నువ్వు, ముద్దుగా లేవు, బాలే బాలే అంటున్నా.
ఏం పుట్టింది? బాలేదు.
మంచిగా చూడు.
నీ నాదుని నేనే మల్లయ్యనే వచ్చి మంచిగా నాకు పాల పూజ కట్టే మంచిగా ఆ సందులో మొగబడి ఇది ఇలా పెట్టు, ఇది ఇలా పెట్టు, రెండు మంచిగా దగ్గర పెట్టి మంచిగా నీళ్ళు పోసుకుంటూ మంచిగా రుద్దుకుంటూ రుద్దుకుంటూ కలుపుకుంటూ పాల పూజ కట్టవే.
పాలపూయ ఎట్లా కట్టాలి ప్రాణాలక? ఎట్లా ఇది లేపి సామాన్లు పెట్టు. పాయపులు కట్టాలనా? మరి ఒకవేళ అన్నంత లోపల బల్జిల చెల్ల బాల బ్రహ్మ కళ్ళవార చూసేమంట ఉంది. ఎక్కడ పడ్డవాడు ఆయన, ఏడ పడ్డవాడు ఏడు పుట్ల.